Godavarikhani photo and videographers welfare association ఆధ్వర్యంలో మంగళవారం నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక అసోసియేషన్ ఫోటో భవన్లో నిర్వహించిన ఈ వేడుకలకు మాజీ కార్పొరేటర్ పెద్దలి ప్రకాష్ ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఫోటోగ్రఫీ విశిష్టతను కొనియాడారు. ఫోటోగ్రాఫర్లను ధన్యజీవులుగా అభివర్ణించారు.
సంతోషం. ఈరోజు మరి ఫోటోగ్రఫీ పితామహుడు లూయిస్ డాగ్రే గారి యొక్క వారు ఫ్రెంచ్ దేశానికి ఫోటోగ్రఫీ కెమెరాను అంకితం చేసిన దినం సందర్భంగా ఈ యొక్క వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషం. ఈరోజు ఈ సమాజంలో ఫోటోగ్రఫీకి ఒక వెలకట్టలేని ఓ, ఆ, మంచి అది ఉంది. ముఖ్యంగా ఈరోజు మన సృష్టిలో మానవులు కానీ ఎవరైనా ఉన్నా లేకున్నా కూడా ఈ ఫోటోగ్రఫీ ఫోటో అనేది అయితే చిరకాలం ఎప్పటికీ దానికి మరణం లేదు, ఎప్పటికి కూడా శాశ్వతంగా ఉంటుంది. అంత గొప్ప వృత్తి నిర్వహిస్తున్న మీరు చాలా గొప్ప సేవ చేస్తున్నారు ఈ సమాజంలో. ఎందుకంటే శుభకార్యాలు కానివ్వండి, ఏదన్నా ప్రమాదకర సంఘటనలు కానివ్వండి, మరి ఎన్నో ప్రమాదకర సంఘటనలు దేశ ఆ, శ్రేయస్సు కొరకు కూడా ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ గాయపడి కొంచెం కొందరు మరణించిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ప్రాణాలకు తెగించి కూడా ఈ యొక్క జర్నలిస్టులుగా కానివ్వండి, వివిధ రూపాలలో రాత్రనక పగలనక, వర్షం అనక ఎండనక అన్ని సందర్భాలలో కూడా ఫోటోగ్రాఫర్స్ ఒక కెమెరాతో పాటు వారి యొక్క సెట్ను పెట్టుకొని మరి ఈ యొక్క ప్రజలకు ఆ, వెలకట్టలేని సేవలు అందిస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజులలో ఎంత గొప్ప నేర సంఘటనలు జరిగినా కూడా మరి పోలీస్ సీసీ కెమెరాలు పట్టివ్వలేని సందర్భంలో కూడా ఒక చిన్న ఫోటో ఫోటోతో సహాయంతో కూడా నేర పరిశోధనలు నేరస్తులను దొరకబట్టించే పరిస్థితి ఈరోజు ఫోటోకు అంత విలువ ఉంది, అంత ప్రాముఖ్యత ఉంది.
కాగా ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ప్రపంచ ఫోటోగ్రఫీ డే ముగింపు వేడుకలను నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు రెడ్డి భాస్కర్, ప్రధాన కార్యదర్శి శనిగరపు మల్లేష్, కోశాధికారి బండారి ప్రసాద్, సీనియర్ ఫోటోగ్రాఫర్లు గూడూరు శ్యామ్ సుందర్, సంగ సురేందర్, మహిళా ఫోటోగ్రాఫర్లు రెడ్డి రోజారాణి, ఊట్ల లావణ్య, గుడ్డేలి శ్రీనివాస్, అరెల్లి శ్రీధర్ గౌడ్, కోడి రామకృష్ణ, నస్పూరి రమేష్, తిరుపతి చిప్ప కుమారస్వామి, వేముల రమేష్, గడ్డం కుమారస్వామి, దాసరి రమేష్, రెడ్డి శ్యామ్ ప్రసాద్, గడమల్ల రఘు, రౌతు రమేష్, నల్లి రాంబాబు, సౌత్ కారి చంద్రకాంత్, గూడూరి పవన్ తదితరులు పాల్గొన్నారు.